నమస్తే, welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే, తుఫాను ప్రభావం కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం ద్వారా కూటమి ప్రభుత్వం ప్రజలకు అండగా నిలిచింది అని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి Parthasarathi తెలియజేశారు. ఇక నూజివీడులో మీడియాతో మాట్లాడిన ఆయన, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం సముచితంగా స్పందించి క్షేత్రస్థాయి వివరాలు సేకరించి నష్టపోయిన ప్రతి కుటుంబానికి 100% పరిహారం చెల్లించిందన్నారు. ఇక తుఫాను సమయంలో ప్రజల పక్కన నిలబడని YSRCP ఎమ్మెల్యేలు ప్రజల నమ్మకాన్ని కోల్పోయారన్నారు. ప్రతి విపత్తులో ప్రజలతో ఉండడం కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు.
కానీ అప్రమత్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి గారు 29 తారీఖు ముందే, దాదాపు 48 గంటల ముందు నుంచే ప్రభుత్వ యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, సెక్రటేరియట్లో యంత్రాంగం కానివ్వండి, జిల్లాల్లోని యంత్రాంగం కానివ్వండి, కలెక్టర్లు అందరినీ కూడా సమాయత్తం చేసి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎదుర్కోవటానికి సిద్ధం చేసిన విషయం అందరం కూడా చూశాం. యంత్రాంగాన్నే కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వారిని కూడా ఈ తుఫాను, ఈ మోంతా తుఫాన్లో ప్రజలు ఎదుర్కొనే సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండి, వారికి అందుబాటులో ఉండి, ఏదైనా సమస్య వస్తే వెంటనే అధికారులకి సమాచారం ఇచ్చి వారిని ఆదుకోవాలని, అదేవిధంగా రిలీఫ్ క్యాంపులు ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ క్యాంపు నిర్వహణలో తుఫాను కార్యక్రమాల్లో పాలు పంచుకుని మనకి ఘన విజయాన్ని అందించిన ప్రజలకి సేవ చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. మోంతా తుఫాన్ 20
Eluru లో.